నీట్గా అడ్డ పెట్టండి కొద్దిగా. ఓకేనా? ఓకే, రైట్. పైకి ఎత్తండి నా బ్యానర్ ఒకసారి. బ్యానర్ పైకి ఎత్తండి. అందరూ జనాలంతా వెనక్కి రావాలి తల్లి. మీరంతా వెనక్కి వస్తేనే బ్యానర్
50 మంది మన వాళ్ళంతా ఇక్కడికే రావాలా? ఈ సైడ్ చేతులు.
నా ఇంకా లేడీస్ అంతా వెనక్కి వెళ్ళాలమ్మా.
బాబు.
అంతా వెనక్కి వెళ్ళాలి అందరూ. దయచేసి ప్రతి ఒక్కరూ బ్యానర్ వెనక్కి వెళ్ళండి. మీరు కొద్దిగా ముందుకు జరగండి.
అన్నా నిన్ను కాదని.
మెల్లిగా పోవాలా, మెల్లిగా పోవాలా, ఆటో కొద్దిగా స్లోగా పోవాలా.
వెంటనే విద్యుత్ పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని కోరుతూ, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రాబోయే కాలంలో ప్రజలు కరెంట్ షాక్ ఇస్తారు, ఇది గుర్తుపెట్టుకొని ఉండాలని చెప్పి వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
ఈరోజు మనం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా విద్యుత్ ఛార్జీలు పెంచాం, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు
తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే పెంచిన కరెంటు బిల్లులు వెంటనే
తగ్గించాలి. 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 ప్రభుత్వం కూటమి ప్రభుత్వం
డౌన్ డౌన్ down down Chandrababu Naidu, Chandrababu Naidu, Chandrababu Naidu.
down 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 down.
మీద విద్యుత్ కరెంటు బిల్లుల రూపంలో పెంచి వాళ్ళ నడ్డి విరిచి
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, పెంచిన విద్యుత్ ఛార్జీలు
తగ్గించాలి,
కరెంటు బిల్లులు వెంటనే కరెంటు బిల్లు ముఖ్యమంత్రి తగ్గించాలి.
తగ్గించాలి, వెంటనే తగ్గించాలి. ఒక్కొక్క నిమిషం గడిచిపాటకు ఒక్క నిమిషం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే CM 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 CM. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే,
ఆర్థిక స్థితిగతుల విషయాన్ని పరిశీలించాలని,
వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఎన్నికల కంటే ముందు కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కలిపి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏంటంటే, మేము గెలిచిన తర్వాత కరెంటు బిల్లులు పెంచము, కరెంటు బిల్లులు తగ్గిస్తాము, నాణ్యమైన కరెంట్ ఇస్తాము. ఇది ప్రతి ఊర్లోనూ చెప్పినాడు. ఈ ఊరు ఆ ఊరు అనకుండా 175 నియోజకవర్గాల్లోనూ డప్పు కొట్టి మరీ చెప్పినాడు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు వారిని విశ్వసించినారు, వారి అబద్ధాలను నమ్మినారు.
ఆశపడినారు, మేలు జరుగుతుందని భావించినారు, కూటమి పార్టీకి ఓటేసినారు, వారు గెలిచినారు. గెలిచిన 6 నెలలు గడవక ముందే, 6 నెలలు గడచలే ఇంకా, అంతలేకే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులను పెంచి, అంటే అంతా ఇంత కూడా పెంచలే, దాదాపుగా 16,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసినారు. మళ్ళీ ఇంకొక నెల 2 నెలలు ఆగితే మరొక 8,000 కోట్లు కూడా భారం పడతా ఉంది. ఈ చొప్పున 5 సంవత్సరాల పొడుగునా కరెంటు బిల్లులు పెరిగే పరిస్థితి వస్తుంది. ఏ మధ్యతరగతి కుటుంబంలో 1500 కరెంటు బిల్లు వస్తుందో అట్లాంటి వాళ్ళకి ఈరోజు మొదలు పెట్టుకుంటే 5 సంవత్సరాలు గడిచే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది 4-5 వేల రూపాయల వరకు పోయే పరిస్థితి ఉంది. ఈ రోజే ఆ 1500 రూపాయలు బిల్లు కట్టే వాళ్లకు రేపు డిసెంబర్ అయిపోతే, జనవరి ఫిబ్రవరి అయిపోతే కన్నా వేసవికాలం వచ్చేతలకి 1500 వచ్చే బిల్లు వచ్చే కుటుంబానికి 2200, 2300 బిల్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇది పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబీకులకు, ధనవంతులకు అందరికీ కూడా ఆర్థికంగా భారమయ్యే పరిస్థితే. అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీ, వారి కూటమి పార్టీలు అన్నీ కలిపి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో 175 నియోజకవర్గాల్లో ఈరోజు పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాలు చేసినాం పెద్ద ఎత్తున. మొట్టమొదటి నిరసన కార్యక్రమం ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గం కానీ అన్ని నియోజకవర్గాల్లో చూస్తే మొట్టమొదటి. మొన్న జిల్లాల వారీగా మొన్న చేసినాం రైతుల కోసం, ఈరోజు కరెంటు బిల్లుల కోసం నియోజకవర్గాల వారీగా చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈరోజు ఏదో చేసి వదిలేస్తామని అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అది పొరపాటే. బిల్లులు తగ్గించకపోతే మళ్ళీ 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 ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇంతకుముందు ఎక్కడైతే మీరు గుర్రాలతో దొక్కించి తుపాకులతో కాల్చి చంపినారో అటువంటి పరిస్థితి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మేమే మీ తుపాకీ గుళ్ళకు రొమ్ముడ్డి ముందు ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టిన పోరుబాట విడిచే ప్రసక్తే లేదు. తప్పకుండా కరెంటు బిల్లులు మీరు తగ్గించేంత వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం. ఒకనాటికి ఈ కరెంటు బిల్లుల కోసం మేము కానీ మా నాయకుని నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్షలు చేసే రోజు కూడా వస్తుంది. సబ్స్టేషన్లు ముట్టడి చేసే రోజు వస్తుంది. ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే కరెంటు బిల్లులు కూడా ఎవరు కూడా కట్టకుండా ఉండే రోజు వస్తుంది. మీరు కరెంట్ ఆఫ్ చేసే రోజులు వస్తాయి. ఈ ఆంధ్రప్రదేశ్ చీకటి ఆంధ్రప్రదేశ్గా తయారయ్యే రోజులు వస్తాయి. మీరేమన్నా ఆషామాషిగా ఏదో వచ్చినారులే ఒక 500 మందో 1000 మందో ఒక మెమరాండాన్ని ఇచ్చిపోతారని అనుకుంటే మాత్రం అది పొరపాటే. మీరు పెట్టే కేసులకు కానీ, మీరు పెట్టే బెదిరింపులకు కానీ, మీరు చేసే బైండ్ ఓవర్ కేసులకు కానీ భయపడే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఏ ఒక్కరిలో కూడా లేదు. ఇది రాజశేఖర రెడ్డి నమ్మి ప్రయాణం చేసిన కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఆయన బాటలో నడిచే కార్యకర్తలు. మాకుండేదే ధైర్యం, మాకుండేదే ప్రజాసేవ లక్ష్యం. కాబట్టి ఆ ప్రజాసేవ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ధైర్యంగా ఈ కూటమి పార్టీని ఎదుర్కొనే దానికి సంసిద్ధంగా మేము ఉంటాం. అయినా తెలియక నేను ఒక మాట చెప్పాల్సి వస్తుంది ప్రజలకు.
చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం కొత్తనా? ఈ ప్రజలు మోసపోవడం పాతనా? రెండూ పాతవే, కొత్తవేవి కాదు. అయినా సరే పేదరికం చెడ్డది కాబట్టి పదే పదే ఆయన అబద్ధాలు చెప్తా ఉన్నా, మోసాలు చేస్తా ఉన్నా, పేదరికం చెడ్డది కాబట్టి నమ్మి మోసపోతా ఉన్నారు. కనీసం ఈ ఇంగిత జ్ఞానం అన్నా ఈ ప్రభుత్వానికి ఉంటే పేదవాళ్ళను మోసం చేయకూడదు, ఆకలితో అలమటించి జీవన పోరాటం చేసే పేదరిక మధ్యతరగతి కుటుంబీకులను అన్యాయం చేయకూడదనే కనీస ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వానికి ఉంటే ఇప్పుడైనా మేము చేసిన ఈ నిరసన కార్యక్రమం తర్వాత దిగి వచ్చి కరెంటు బిల్లులు తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే విధంగా కొనసాగితే ఒకనాటికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఉండదు. అందరూ కరెంటు వద్దని చెప్పి పాత పద్ధతిలోనే ఒక 100 సంవత్సరాల వెనక్కి పోతే ఏ విధంగా కిరసనాయలు పోసుకొని ల్యాంతర్లు బుడ్లు మెయింటైన్ చేసినామో అదే పరిస్థితే ల్యాంటర్లు గుడ్లు మెయింటైన్ చేసే పరిస్థితి వస్తుంది. ఈ ల్యాంతర్ల పరిస్థితిలోకి పోకుండా, ఈ రాష్ట్రం వెనకబడి పోకుండా ఉండేదానికోసం మీ ప్రభుత్వంలో మార్పులు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కావడంలే, రైతు ప్రయోజనాలను పరిరక్షించడంలే, ఫీజు రియంబర్స్మెంట్ కట్టడంలే, చెప్పిన హామీలను అమలు పరచడంలే, కరెంటు బిల్లులు పెంచి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటి వరకు రాగినయా పైసా కూడా ప్రభుత్వం ద్వారా బ్యాంకుల నుంచి ప్రజలకు 6 నెలల కాలంలో ఒక్క పైసా అందలే. ఇచ్చిన సామాజిక పెన్షన్ తప్ప ఏ బ్యాంకింగ్ మేనేజర్ని అడిగినా చెప్తా ఉన్నారు, ఈ 6 నెలల కాలంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వం నుంచి రాగి పైసా మా బ్యాంకుకి రాలేదు, ఆ ట్రాన్సాక్షనే లేదు, ప్రజల దగ్గర డబ్బు లేదు, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బ్యాంకీకి, చిన్న బ్యాంకీకి కూడా నెలకు 2 కోట్లు 3 కోట్లు వచ్చేది, పెద్ద బ్యాంకులకైతే వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చేది, ట్రాన్సాక్షన్ జరిగేది, ప్రజల దగ్గర మహిళల దగ్గర వేల రూపాయల డబ్బులు జరిగేవి, వ్యాపారాలు జరిగేవి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగేది, ఆర్థికంగా అందరూ బాగుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రజలు ఎవరిని కదిలించినా మాట్లాడుతున్నారు, జగనే ఉండింటే ఈ పాటికి నాకు ఈ లెక్క వచ్చిండు, జగనే ఉండింటే నాకు ఆ లెక్క వచ్చిండు, ఈ కూటమి వచ్చిన తర్వాత రాగిన పైసా ప్రయోజనం లేదు, ఈ ప్రభుత్వానికి బుద్ధి తక్కువై ఓటేసినాం, జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని దించి మా తప్పును సరిదిద్దుకొని జగన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. జమిలీ ఎన్నికలు వస్తాయి, 27వ సంవత్సరంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ రాష్ట్రానికి సంక్షేమ పథకాల వెల్లువ, పేద ప్రజల రాజ్యం వస్తుందని భావిస్తూ మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, కరెంటు బిల్లులు తగ్గించకపోతే ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తాం.